ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మాయి చాలా ధనవంతురాలు కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈ అమ్మాయి పేరు లక్ష్మీ శరణ్య. ముప్పై రెండవ పుట్టినరోజు అయితే జరుపుకుంటున్నారు. ఈమె రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకైతే పుట్టి ఉన్నారని చెప్పి ఉన్నారు. ఈమెను ఈమె ఉంటున్న ఇంటిని నడపడానికి మంచి అబ్బాయి కావాలని చెప్పారు. లివింగ్ రూమ్ లైసెన్స్కి ఈమె డీటెయిల్స్ సెండ్ చేయలేదు, పెళ్లి కోసం మాత్రమే సెండ్ చేశారు. హిందూ కుటుంబానికి చెందిన అమ్మాయిగా ఈమె ఉన్నారు. ఎత్తు ఐదు పాయింట్ ఐదు కలిగి ఉన్నారు. యాభై రెండు కేజీల బరువు అయితే ఉన్నారు. ఎటువంటి బ్యాంక్ లోన్స్ ఈమె పేరు మీద లేవు. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లి కోసం సిద్ధపడి ఎంతో ఆశతో అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారు. పిల్లలు ఈమెకు పుట్టలేదు అని చెప్పారు. ఒక అపార్ట్మెంటులో ఒంటరిగా ఉంటున్నారు. ఒక వంట పని మనిషి ఈమెకు తోడుగా ఉంటుంది. నాన్నగారు అయితే ప్రతి నెల ఈమె ఖర్చులకు తగినంత డబ్బులు అనేవి ఈమె బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. ఈమె నాన్నగారు బిజినెస్ మీద వేరే రాష్ట్రాలు వెళుతూ ఉంటారు. బీఎస్సీ వరకు చదువుకున్నారు ఈ అమ్మాయి. ఎటువంటి టెక్నికల్ కోర్సులు ఏమి చేయలేదు. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది, కానీ ఉద్యోగం చేయలేదు. ఉద్యోగం చేయాలని ఆమెకు లేదు, ఎందుకంటే చాలా ఆస్తి ఈమె నాన్నగారికి ఉంది. కూర్చుని తింటే తరగని ఆస్తి ఉందని చెప్పారు. చాలా ఆరోగ్యంగా ఎటువంటి వ్యాధులు లేకుండా ఉన్నారు. ఏ వయసు వారైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. పిల్లలు ఉండి ఉన్నవారు ఏ వయసు వారైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ఈ యొక్క భార్య పోయిన వారు లేదా భార్య నుండి విడాకులు తీసుకున్న వారు పెళ్లి చేసుకోవచ్చు. ఉద్యోగం లేదా వ్యాపారం లేదా వ్యవసాయం లేదా ఏ పని చేయకుండా ఖాళీగా ఉన్నవారు ఎవరైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. అబ్బాయి ఈమెకు కుటుంబ ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు. కుటుంబ ఖర్చులను ఈమె పెట్టుకుంటారు. మీరు ఈ లోకానికి ఈ అమ్మాయి భర్తగా కనిపిస్తే చాలు అంటున్నారు. ఈమె ఉంటున్న ఊరికి మీరు షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఈమెకున్న సొంత అపార్ట్మెంట్లో మీరు ఇరవై నాలుగు గంటలు ఈమెతోనే ఉండాలి. వారానికి రెండు సార్లు ఈమెను సినిమాకి టూర్కి తీసుకువెళ్ళాలి. కారు డ్రైవింగ్ లేదా బైక్ డ్రైవింగ్ తప్పకుండా తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే మీరు నేర్చుకోవాలి, ఏ ప్రాబ్లం లేదు. వేరే దేశంలో ఉండే అబ్బాయిలు ఈమెకు వద్దని చెప్పారు. మద్యం తాగేవారు, స్మోకింగ్ చేసేవారు వద్దు అని చెప్పారు. చాలా డీసెంట్గా ఉండి ఈ అమ్మాయి ఏ పని చెప్పినా చేసేవారు కావాలి అని మరీ మరీ చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని ఈమెతో విలాసవంతంగా జీవితాంతం పెళ్లి చేసుకుని ఈమెతో విలాసవంతంగా జీవించాలని అనుకుంటున్న వారు కామెంట్స్లో పెళ్లి చేసుకుంటాను అని చెప్పండి. మళ్ళీ మనం మరలా ఒక మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.